మాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు మేము వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళే వైండ్ ఆఫ్ చేసి కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు దాని తర్వాత మాకు బల్గంపేట ఎల్లమ్మ కళ్యాణం రోజు మా శివశక్తులని జోగినీలను విచక్షణారహితంగా అసలు విచక్షణ లేకుండా ఎలా కొట్టారు వాళ్ళు బొక్కలు ఊడుతున్నాయి తలలో ఇంత ఇంత బొడుసులు వచ్చినాయి అవన్నీ పోలీసు వాళ్ళు మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఎవరెవరైతే పోలీసులు లాఠీచార్జ్ చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అండ్ ఎత్తేటప్పుడు ఒకసారి ఆలోచించాలి ఎవరున్నారు బోనం ఉందా అంత ఇందుకు గతంలో మీరు మీదే అయితే ఛాతి మీద చేసే నూకిన పోలీసులు ఉన్నారు దాన్ని సీసీ ఫు సీసీ ఫుటేజ్ పెట్టమన్నాను అప్పుడు పెట్టలేదు కదా ఎందుకంటే అప్పుడు నడిపించే రా రాష్ట్రానికి తెలుసు అక్కడ ఏం జరిగిందో కాబట్టి ఆ అవమానాలు ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఇంకా మేము ఈ అవమానాలు భరించాలి దేవుడి నైవేద్యం తెచ్చే బిడ్డలము దేవుడి బిడ్డలుగా మమ్మల్ని భావిస్తారు దేవుడి భార్యలుగా మమ్మల్ని భావిస్తారు నగర భార్యలుగా మేము ఉన్నప్పుడు మాకు కనీస ఫెసిలిటీస్ అంటే ఫెసిలిటీస్ మేము అడిగేది కూడా మాకు చీర ఇవ్వండి సారీ ఇవ్వండి మాకు డబ్బులు ఇవ్వండి అని అడగట్లేదు మేము ఓన్లీ దైవ దర్శనానికి బోనం తెచ్చడానికి అవకాశం ఇవ్వండి మాకు స్పెషల్గా మాలో కూడా వీఐపీల లాగా కన్సిడర్ చేయండి కొంతమందిని పెద్ద పెద్ద ఏడంత్రాల బోనాలు తెచ్చే వాళ్ళని వాళ్ళని కన్సిడర్ చేసి వాళ్ళకి స్పెషల్గా లైన్ అరేంజ్ చేయండి ఎందుకంటే కొంతమందికి ఏం చేస్తారు షామియానాలు వేసేస్తారు ఏడంత్రాల బోనం ఉంటుంది అది వాళ్ళు దించి మళ్ళీ తేవాల్సి వస్తుంది అది కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటున్నారు